శ్రీరామ జయం. మాస శివరాత్రి ఒక ప్రత్యేకం. మాస శివరాత్రి నాడు శివారాధన సర్వసాధారణంగా మనం చేస్తూ ఉంటాం. నమ శివాయ చ శివతరాయ చ, శివానుగ్రహం కోరి మనం నమకం అనే మంత్ర విభాగంతో పరమేశ్వరుడిని సేవించుకుంటే స్వామి అనుగ్రహంతో సకల సంకల్పాలు సిద్ధిస్తాయి. ఈ నమకంలో పరితేధన్వనో పదిహేనవ మంత్రం అనువాకం. నమకంలో మొదటి పదిహేనింటికి రుక్కులు అని పేరు. తదుపరి వచ్చేవన్నీ యజుస్సులు. ఈ రుక్కులు పదిహేను, యజుస్సులు నూట యాభై ఐదు, వెరసి నూట డెబ్భై మంత్రాలు మనం ఈ నమకంలో చూస్తూ ఉంటాం. శివుడిని మనం సేవించే క్రమంలో నమకం మాత్రమే కాకుండా ఇంకేదైనా మనం పారాయణ చేసి స్వామి అనుగ్రహాన్ని పొందవచ్చా? నక్షత్రేష్టి కృష్ణ యజుర్వేదం, అందులో బ్రాహ్మణంలో ద్వితీయ ప్రపాఠకంగా చెప్పబడ్డ మంత్రం ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించిన మంత్రభాగం నక్షత్రేష్టి అంటుంది వేదం. అగ్నిర్నః పాతు కృత్తికాః నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం హవిరా సంజుహోతన యస్య భాంతి. ఇలా ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించిన ఈ నక్షత్రేష్టిని మాస శివరాత్రి సందర్భంగా ఆ పరమేశ్వరుడిని సేవించే అభిషేకం చేసే సమయంలో కూడా మంత్రంగా వినియోగించవచ్చు. ఇలా చేస్తే మన వ్యక్తిగత నక్షత్రాలకు సంబంధించిన ఆ నక్షత్రం, మన జన్మ నక్షత్రం ఏ రాశిలో ఉన్నదో ఆ రాశికి సంబంధించిన గ్రహాల చాలనంలో వచ్చే సకల దోషాలు తొలగిపోతాయి. వర్తమాన గోచార రీత్యా కుంభంలో రాహువు, సింహంలో కేతువు, అలాగే కుంభంలోనే శనైశ్వరుడు, ఇతర గ్రహాలన్నీ కూడా మేలు కీడు కలిగించే విధంగా ఉండేటటువంటి నేపథ్యంలో మిథునంలో ఉన్న గురువు మితచారం, శని వక్రించిన నేపథ్యం, మీనంలో ఉన్న శని కుంభంలో ఫలితం ఇవ్వడం, ఇటువంటి దృష్టాంతాలలో ఎవరికీ మాట సరిగా రావడం లేదు. మాట తడబడడం, మాట ఎక్కువగా మాట్లాడడం, కోపాలు తెచ్చుకోవడం, వినేటటువంటి వారికి ఆ మాట తప్పుగా అర్థంగా వినిపించడం, ఇది అనాలి అనుకుని మాట్లాడేటటువంటి వారు తప్పుగా మాట్లాడడం, ఇలాంటివన్నీ కూడా ఈ గ్రహగతుల కారణంగానే ఏర్పడుతున్నాయి. ఈ సంవత్సరానికి సంబంధించి ఇలా గురుగ్రహం కూడా మిత అతిచారాలతో మూడు రాశులలో సంచారం చేయడం కూడా ఒక కీడు కలిగించే అంశం. ఈ దోషాలన్నీ తొలగించుకోవాలి. మాస శివరాత్రి నాడు నక్షత్రేష్టి వింటే ఆ దోషాలన్నీ తొలగిపోతాయి. పరమశివుడు సమస్త నక్షత్రాలను తన దేహంలో దిగంబరుడిగా మనకు దర్శనమిచ్చేటటువంటి దివ్యమంగళ స్వరూపం.
బ్రహ్మాండ భాండ గోళాలన్నీ పరమేశ్వరుడి దేహమే. కనుకనే ఆ స్వామిని కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో అని మనం స్తోత్రం చేస్తూ ఉన్నాం. అలాంటి ఆ మహేశ్వరుడిని ప్రదోష సమయంలో మాస శివరాత్రి నేపథ్యంగా అభిషేక సేవతో ఆనందపరచిన ఎడల మనకు అనుగ్రహం లభిస్తుంది. ఉపవాస వ్రతం చేయడం, తెల్లని వస్త్రాలు ధరించడం, నుదుటిన భస్మరేఖలు అలదుకోవడం, గళసీమలో రుద్రాక్షమాలికలు అలంకరింపజేసుకోవడం, పెదవులపైన సదా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని జపించడం, ఈ ఐదింటిని నక్షత్రేష్టి వింటూ పాటించిన ఎడల అలాంటి వారికి భాద్రపద సంబంధంగా ఈ మాస శివరాత్రి సకల కోరికలను నెరవేరుస్తుంది అని తెలియజేస్తూ మళ్ళీ రేపు కలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. శుభమస్తు.